అందరికీ నమస్తే మిత్రులారా. మనం ఈరోజు మనం ఏం మాట్లాడుకోబోతున్నామంటే మహబూబ్నగర్ డిస్టిక్లో మినీ ట్యాంక్ బండ్ దగ్గర మనం ఉన్నాం మిత్రులారా. ఈరోజు మనము అది ఏ విధంగా ఉందో, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా డెవలప్ చేసిర్రో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధంగా చేసిర్రో మనము చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒకసారి చూ అంతా కవర్ చేయండి బ్రదర్. ఇక్కడ ఇది కూడా రావాలి, ఇక్కడ అంతా కవర్ చేయండి. ఓకే, మనము ఈరోజు రియల్గా ఏం మాట్లాడుకుంటున్నామంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మినీ ట్యాంక్ బండ్ మొత్తం డెవలప్ చేయడానికి ప్రయత్నం చేసిర్రు, సగం పని కూడా అయిపోయింది. కానీ వాళ్ళ అధికారం కోల్పోయాక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. ఇక్కడ ఉన్న మహబూబ్నగర్ డిస్టిక్ డిస్టిక్లో ఇక్కడ ఉన్న MLA గారు దీని దగ్గరకు వచ్చి ఒక్కసారి కూడా ఇట్లా చూసి పర పరామర్శించడానికి కూడా రాలేరు ఇక్కడ. అంటే ఏ విధంగా అనుకోవాలి అంటే ఇది గతంలో బి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డెవలప్ చేయడానికి చూసిర్రు. అంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళైనా సరే, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ MLA అయినా సరే దీన్ని మొత్తం పడగొడదామని చూస్తున్నారా? ఒకసారి చూడండి బ్రదర్, మీరే ఎంత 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 బాగుంది ఈ నేచర్ అనేది ఎంత బాగుంది ఒకసారి చూడండి. ఇంకోటి, ఈ దీంట్లో మొత్తము బయటికి వెళ్ళి వచ్చే చెత్త చెదారం అంతా ఇగో ఈ వాటర్ మోరిలీలు అంతా ఇగో అంతా ఏర్పడుతున్నాయి. ఒకసారి ఇది ఇది కూడా చూపెట్టండి. ఇక్కడ ఉన్న MLA గారికి నేను ఒకటే నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్న MLA గారికి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇది తొందరగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి మీరు. ఎందుకంటే ఇది ఇంతగానము వందలకు వందల కోట్లు బడ్జెట్ మొత్తం వెయిట్ చే వెయిట్ చే ఇట్లా వెయిట్ చేయడానికి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేయలేరు. దీన్ని డెవలప్ చేయడానికి చేసిర్రు, వందల కోట్లు వే దీనికోసం పెట్టిర్రు. ఇప్పుడు మీరు ఫండ్స్ తీసుకుంటున్నా కానీ దీన్ని ఇంతవరకు ఏం డెవలప్మెంట్ చేస్తలేరు. అందుకోసమే చెప్తున్నాం ఈరోజు మేము ఈ BT news ఛానల్ ద్వారా ఇది తొందరగా డెవలప్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి మేము అంతా కవర్ చేస్తాం మిత్రులారా, మీరు కూడా చూసే ప్రయత్నం చేయండి, అంతా కవర్ చేస్తాం మేము. ఓకే రైట్, మీరే చూశారు కదా మిత్రులారా, ఈ మినీ ట్యాంక్ బండ్ ఏ విధంగా డెవలప్ చేసారో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అంటే నేను ఆ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కాదు, ఈ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళు కాదు, ఎవరు డెవలప్ చేస్తే వాళ్ళ పార్టీకి వాళ్ళ పార్టీ గురించి మనం మాట్లాడతాం మనము. ఎందుకంటే ఒకసారి చూడండి, చూసే ప్రయత్నం చేయండి ఎంత డెవలప్ చేసిరంటే ఈ మినీ ట్యాంక్ బండ్ వాళ్ళు అక్కడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. కానీ ఇక్కడ ఉన్న MLA గతంలో ఇక్కడ ఉన్న MLA సంవత్సరం అవుతున్నా కూడా ఇక్కడ ఒక్కసారి వచ్చి పరిశీలించింది లేదు. వందల కోట్లు తీసుకుంటారు, వందల కోట్లు ప్రాజెక్టు మీద అని వందల కోట్లు తీసుకుంటారు. మరి దీనికి ఎంత తీసుకుర్రో మాకు తెలియదు, కానీ వందల కోట్లు తీసుకుంటారు. ఇంత కూడా ఇది ఇంత కూడా డెవలప్ చే చేస్తలేరు. ఒకసారి మీరే చూసే ప్రయత్నం చేయండి మిత్రులారా, ఏ విధంగా ఉందో ఒకసారి మీరే చూడండి.